ఎవరు ఎలిమినేట్ అవుతారనా? రీతు చౌదరి అనుకుంటున్నా అండి.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు ఆమె మీద అందరూ చాలా నెగిటివ్గా చూస్తున్నారు అనమాట. అంటే రీతు చౌదరి గారు నెగిటివ్ అని చెప్పేసి ఇక్కడ మనం ఆలోచించాల్సింది, ఇన్నాళ్ళు రీతు చౌదరి గారి మీద ఉండే నెగిటివ్ ఒక్కసారిగా ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత అది ఫస్ట్ రాకుండా ఇప్పటికిప్పుడు వచ్చేసి రీతు చౌదరి గారిని టార్గెట్ చేస్తూ చేస్తున్నారు. కాబట్టి మేబీ రీతు చౌదరి గారే ఎలిమినేట్ అవ్వచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను.
అంటే బయట మీ మీద ఒక ఇష్యూ కూడా నడుస్తుంది కదా, మేబీ అది కూడా ఎఫెక్ట్.
యా, ఆ మీద ఇష్యూ నడుస్తుంది కాబట్టి ఆ ఇష్యూ హైలైట్ అయిపోయి అది ఎఫెక్ట్ అయిపోయి తనకి తారుమారయ్యి తనకున్న పాజిటివ్నెస్ అంతా నెగిటివ్ నెగిటివ్గా మారి తను ఎలిమినేట్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి రీతు చౌదరి గారికి ఎలిమినేషన్ ఎలిమినేట్ అవుతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అంటే
సంజన గారిని సీక్రెట్ రూమ్ లో పెట్టారు కదా, ఎలా అనిపిస్తుంది?
చూద్దాం ఎలా ఉంటుంది. ఎందుకంటే ఒక టఫ్ కష్ట కంటెస్టెంట్ కదా ఆమె కూడా, మంచి పోటీ ఇస్తుంది. ఇప్పుడు బిగ్ బాస్ని హై హై పీక్స్లో వెళ్ళిందంటే కారణం కూడా ఆవిడే కూడా ఉంది, సంజన గారు. కాబట్టి పర్లేదు. మళ్ళీ మనము మాస్ మ్యాన్కి సంజన చూసుకుంటే బాగా శత్రుత్వం. మనం ఫస్ట్ సీజన్ నుంచి చూసుకుంటుంటే వన్ వర్సెస్ వన్ ఉండేది కొన్ని చోట్ల. ఒక సీజన్లో ఏమో షణ్ముఖ్తో ఇట్లా ఒక గొడవలు, ఒక పర్సన్తో గొడవ, ఇట్లా వన్ వర్సెస్ వన్ ఉన్నప్పుడు ఎంత హీట్ ఉండేది అంటే అంత హీట్ ఉండేది. కానీ వాళ్ళు మళ్ళీ మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు సంజన ఈ మాస్క్ మ్యాన్ చూసుకుంటే అసలు లేదు. ఒక పెట్రోల్ మీద అగ్గి వేస్తే ఎలా బగ్గుమంటది, ఆ విధంగా ఉంది వాళ్ళిద్దరి మధ్య వాళ్ళిద్దరి మధ్య గొడవ. కాబట్టి ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో ఒక్కసారి కూడా సరిగ్గా వీళ్ళ మధ్య ఒక ర్యాపో లేదు, సరిగ్గా ఫ్రెండ్షిప్ కూడా లేదు. అందరు ఎలా ఉండేవాళ్ళంటే క్రితంలో ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా మళ్ళీ కలిసేవాళ్ళు. అలా ఉండే సీజన్ని వీళ్ళేమో అసలు కనీసం మాట్లాడుకోవట్లే లేదు సరిగ్గా. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఇంకా ఏమన్నా ఇంకా కొంచెం ఎక్కువ అవ్వచ్చు ఇంకా రాను రాను.
ఓకే సంజన ఓకే సంజన గారిని కార్నర్ చేశారు, సపరేట్ గా అంతా టార్గెట్ చేశారు అంటున్నారు, అట్లా ఏమన్నా అనిపించిందా మీకు?
అంటే ఒక్కరే టార్గెట్ చేశారంటే మనము సీజన్ టూనో త్రీనో గుర్తులేదు నాకు, కౌశల్ గారు ఉన్నారు కదా, ఆయన కూడా ఒకరే చేశారు. ఏమైంది లాస్ట్కి విన్నర్ అయ్యారు. మేబీ ఇప్పుడు కూడా అలా అవ్వచ్చేమో. ఇది తెలుసుకొని ఒక స్ట్రాటజీ కాదనుకుంటే కంటెస్టెంట్స్ ఆడొచ్చు, ఆడతారు గేమ్. లేదనుకుంటే ఒకరినే చేసి ఆడొచ్చు.
కెప్టెన్ ప్రజెంట్ కెప్టెన్ ఎలా ఉన్నారు?
ఇమాన్యుయల్ కెప్టెన్ అంటే పర్లేదు,
మరి కెప్టెన్ సెట్ అవుతారా?
చెప్పలేం, సెట్ అవుతుంది. ఎందుకు సెట్ అవ్వదన్నా? ఇప్పుడు
కెప్టెన్ సీరియస్గా ఉండాలి కదా.
రోల్ చేయగలరా?
రోల్ చేయగలడు, ఎందుకు చేయలేదన్నా? ఇప్పుడు సీరియస్గా ఉన్నా అంటే తనకి కెప్టెన్సీ వచ్చినాక ఎంతో కొంత మార్పు వస్తుంది కదా. అప్పుడు ఒక ఒక ఇప్పుడు ఒక బాధ్యత మనిషికి వచ్చినప్పుడు ఎలా మారుతాడో కెప్టెన్ వచ్చినప్పుడు అంతే మారుతాడు.
అందరితో అందరిని నవ్వించే ఇమాన్యుయల్ అందరితో గొడవ పడాలి అదే కెప్టెన్ గా.
ఓకే, లోపల
ఎస్, తను ఇప్పుడు తను ఇప్పుడు ఒక ఒక రౌద్రం ప్రదర్శించాలి.
మరి ఎట్లా అది వర్కౌట్ అయినా?
ఇప్పుడు అందరు నవ్వించి అతను ఒకసారిగా రౌద్రం ప్రదర్శించి ఎలా ఉంటుందో మనం చూడబోతాం.
సంజన వెళ్ళిపోయినప్పుడు బాగా ఏడ్చారు, ఎమోషనల్ అయిపోయాడు మన ఇమాన్యుయల్.
అవును,
మరి ఎట్లా చూడొచ్చు అంత ఎమోషనల్ అవసరం అంటారు?
తన బంధం అలాంటిదేమో చెప్పలేం కదా. తను అలా తనతో రిలేషన్ అలా పెంచుకున్నాడేమో లోపలికి వెళ్ళాక.
రీతు చౌదరి బయట ఇష్యూ నడుస్తుంది కదా, సో ఎలా అనిపిస్తుంది? ఆవిడ ఇంకా లోపలే ఉంటే బజ్ పెరిగిద్ది అంటారా?
అంటే ఒకటన్నా తన గురించి అలా బయటగా బ్యా అంటే స్ప్రెడ్ చేశారు, అది రియలో ఫేక్, అది రియలో లేకపోతే ఫేక్ అనేది మనకి మనం అనకూడదు. ఇంకోటి ఏంటంటే తను ఇన్నాళ్ళు బిగ్ బాస్ ఉన్నప్పుడు అది బయట ఉన్నప్పుడు కూడా బయట ఎందుకు పెట్టలేదు? కేవలం తను బిగ్ బాస్కి వచ్చిన వెంటనే ఇలా పెడుతున్నారే అంతే.
పబ్లిసిటీ కోసం అంటారా?
మరి తనంటే గిటంలో చేస్తున్నట్టే కదా. సరే తను వెళ్ళి బిగ్ బాస్కి వెళ్ళి ఛానల్ అవుతుంది, మరి ఇన్నాళ్ళు బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి కూడా ఛానల్ అయింది, మరి ఇన్నాళ్ళు పెట్టింది ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు?
తనే చేపించుకుంటుంది ఆ
హౌస్లో ఎక్కువ
అంటే అదొక స్ట్రాటజీ అనుకోవచ్చు కదా మీరు కూడా. మరి ఆ కోణంలో మీరు ఆలోచించుకోండి. మీరు ఇప్పుడు పాజిటివ్గా క్వశ్చన్ అడుగుతున్నప్పుడు మీరే అది పాజిటివ్గా తీసుకోవచ్చు కదా మరి. అంటే తనకి మీద అలిగేషన్స్ పెడుతున్నారు, గిడంలో పెట్టొచ్చేమో.
నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు? ఆర్మీ పరువు చేస్తున్నాడు పవన్ కళ్యాణ్, ప్రియా చుట్టూ తిరుగుతున్నాడు పట్టించుకోకుండా కూడా అని చెప్పేసి వస్తున్నారు, ఏం చెప్తారు?
పులిహోర రాజా అంటున్నారు.
నిజమే నిజమే. ఆ మాటకు వస్తే మనము మాస్క్ మ్యాన్ కూడా అనొచ్చు. ఎందుకంటే మాస్క్ మ్యాన్ ఒకసారి తెలియకుండా వెళ్ళి సైలెంట్గా చాక్లెట్ ఇచ్చారు కదా, ఇచ్చారు మనోడేమో నేను అలా లత్కోర్ పంచాయతీ చేయను అని చెప్పేసి, అంటే అది లత్కోర్ అని చెప్పేసి అంటారు.
అలాంటి మాటలు మాట్లాడచ్చు హౌస్లో.
అలాంటి మాటలు మాట్లాడకూడదు, లత్కోర్ గిత్కోర్ అని చెప్పేసి బిగ్ బాస్. ఎందుకంటే ఫ్యామిలీస్ చూస్తున్నాయి కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకుంటే బాగుంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది. అంటే ఫ్యూచర్ అని కాదు, తన స్వభావం అలాంటిది, తప్పనకూడదు, కానీ అలాంటివి ఉండకూడదు.
ఈ రోజు రిలీజ్ అయిన ప్రోమోలో సో మీరు ఎక్స్పెక్ట్ చేసిన ప్రోమో వచ్చిందా?
ఏమో అంతగా అనిపించలేదు నాకైతే.
రాము మీద ఫైర్ అయింది సంజన, ఇంత రికార్డింగ్స్ ఉన్నాయి, నువ్వు చీప్ చీప్ అంటున్నావు.
అవును
రాము ఫేస్ ముందు ఒకలాగా, ఫేస్ వెనకాల ఒకలాగా ఉంటున్నాడు.
అవును, ఒకలాగా ఉంటున్నాడు, తంది కూడా తప్పు ఉంటుంది కదా. నువ్వు ఒక ఇప్పుడు అందరి దగ్గర నువ్వు ఒక అంటే ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక మాట చెప్పడం ఇలాంటి తప్పు కదా. నేను యాక్చువల్ అంటే నువ్వు చూపించుకో అని చెప్పి ఆమె ఆవిడ అన్నది తప్పే. అలా తను తిట్టడం కూడా తప్పే, కాకపోతే తప్పట్లేదు.
సో నెక్స్ట్ Priya ఎలిమినేషన్ కాబోతుంది,
ఎవరు?
ప్రియా,
ప్రియా ఎలిమినేట్ అవబోతుంది, అది ఫేర్ ఎలిమినేషన్ కాబోతుందా?
ఓకే పర్లేదు, ఎందుకంటే మిగతా వాళ్ళతో పోలిస్తే పర్లేదు, హెల్మెట్ అవ్వచ్చు, తను చేయొచ్చు కూడా.
What finally what about Sreeja?
Suman Shetty Srijana, Suman Shetty గారి గురించి ఏం చెప్తామండి, మేము అభిమానించే ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే అది సుమన్ శెట్టి గారే. ఎందరు మీరు అడిగే క్వశ్చన్స్లోనే చాలా మంది మీద ఇలా ఇలా ఉన్నారు, ఇలా తిరుగుతున్నారు, అలా ఉన్నారు, కానీ సుమన్ శెట్టి గారి మీద మీలో ఎవరైనా ఒక క్వశ్చన్ అడిగారా అంటే తప్పుగా కానీ తన మీద నెగిటివ్ కానీ? అప్పుడే అర్థమైపోతుంది కదా మనకు అలాంటి వ్యక్తి ఎలా ఎలాంటి వ్యక్తి. తను ఇప్పుడు బాగా ఆడుతున్నాడు, ఇప్పుడే బాగా ఆడుతున్నాడు.
స్టార్టింగ్ కంటే ఇప్పుడు బాగా ఆడుతున్నాడు కదా మరి.
ఇంకా అంటే ఇప్పుడే బాగా నచ్చింది గేమ్. స్టార్టింగ్లో నిదానంగా మెత్తగా ఉన్నాడు, ఇప్పుడు ఇప్పుడే రైజ్ అవుతున్నాడు,
ఫ్లోరా కూడా కాస్త గేమ్ లో ఇన్వాల్వ్ అయింది ఈ వీక్.
ఇన్వాల్వ్ అవుతుంది. అదే పర్లేదు, నే నేర్చుకుంటుంది.
Plus points తెచ్చుకుంటుంది.
మన డ్యాన్స్ కూడా ఏం వేశారుగా.
అవును,
ఇది సుమన్ శెట్టి గారు ఖచ్చితంగా విన్నర్ అవ్వాలని కోరుకుంటాను నేనైతే.
నచ్చిందా ఫ్లోరా? లోపల ఉంటే బాగుండు అనుకుంటున్నావా ఫ్లోరా?
ఆ ఫ్లోరా ఉండాలండి, కొంచెం గ్లామర్ డోస్ కొంచెం పెంచిద్ది, కొంచెం ఇంకా బిగ్ బాస్ని హై రేంజ్కి కొంచెం ముందుకెళ్ళిద్ది, ఇంకా బాగా కంటెస్టెంట్లో కూడా కొంచెం కసి పెరిగిద్ది.
ఎందుకు గ్లామర్ డోస్?
ఇలాంటివన్నీ ఉండాలి. సుమన్ శెట్టి గారు గెలుస్తారని చెప్పేసి మేము ఇప్పటికి అనుకుంటున్నాం.
జై బాలయ్య.
హలో బ్రదర్, బిగ్ బాస్ చూసినా?
హా బ్రో, చూస్తున్నా బ్రో.
ఎట్లా ఉంది?
నైస్ బ్రో, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది, బాగుంది. ఆ ఫైట్స్ కానీ వాళ్ళ మధ్య లవ్ ట్రాక్ కానీ, so it's good, quite interesting.
మామూలుగా కంటెస్టెంట్లు ఇప్పుడు అంటే ఎలిమినేట్ అవుతూ వచ్చారు కదా, ఫేర్ అంటావా? రేపు కూడా ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఫెయిర్ అన్ఫెయిర్ ఏమో బ్రో, ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది నాకు తెలియదు, కానీ కంటెంట్ అయితే మాత్రం బాగా ఇస్తున్నారు. సంథింగ్ మెయిన్గా రీతు కానీ, you know ఈ D Demon Pavan, Pawan Kalyan, Emmanuel and and Tanuja, వీళ్ళ కంటెంట్, వాళ్ళు ఇచ్చే లవ్ ట్రాక్ అది ఉంది కదా, ఆ ఎంటర్టైన్మెంట్ అంతా బాగుంది, సంథింగ్ ఇంట్రెస్టింగ్ ఉంది. దానివల్ల చూడాలనిపిస్తుంది. ఇంకా ఎప్పుడేం జరుగుతుంది, నెక్స్ట్ ఏంటి, వీళ్ళ మధ్య ఫైట్ ఎలా జరుగుతుంది, లవ్ ట్రాక్ ఎక్కడ దాకా వెళ్తుంది, డిమాన్ పవన్ ఏం చేస్తాడు, రీతు ఏం చేస్తుంది, పవన్ కళ్యాణ్ ఎలా అలుగుతాడు, ఇవి కొంచెం సంథింగ్ గొడవలు కొంచెం ఇంట్రెస్టింగ్ ఉన్నాయి, దానివల్ల యాక్చువల్లీ అది చూస్తున్నారు.
గొడవలు చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయా? సో ఎట్లా ఉంది ఇప్పుడైతే ఈ వీక్ వరకు అయితే బాగా నడిచింది కదా. సో ఇప్పుడు సంజన గారిని సీక్రెట్ రూమ్ లో పెట్టారు, ఎలా అనిపిస్తుంది?
చూడాలి బ్రో ఏమవుతుందో, నేనేం చెప్పలేను కదా. సో బిగ్ బాస్ ఏం ప్లాన్ చేశారో, అక్కడ వాళ్ళకి ఏమి ఇచ్చారో చూడాలి దాన్ని బట్టి.
ఓకే, సంజన గారిని అందరు కలిసి టార్గెట్ చేశారు అన్నట్లుగా నడుస్తుంది అనమాట, మీకు ఎలా అనిపించింది?
ఇన్ఫాక్ట్ నాకు టార్గెట్ మేబీ చేశారని నాకు అనిపిస్తుంది బ్రో, చూడాలి యాక్చువల్ ఇంకా పూర్తిగా
టార్గెట్ ఏమైనా చేశారా?
సో ఎవరు ఫేర్ గేమ్ ఆడుతున్నారు మీ పరంగా?
క్లియర్గా. నా పరంగా ఫెయిర్ గేమ్ ఇమాన్యుయల్ అయితే బెటర్ బ్రో అందరికన్నా. ఈ పవన్ కళ్యాణ్, ఈ డిమాన్ పవన్ వెళ్ళారు కానీ నేను స్టార్టింగ్ ఏమనుకున్నా అంటే చాలా బాగా ఆడతారేమో, మంచిగా ఉంటుంది వీళ్ళ ఆట అని చెప్పి అనుకున్నా. వెళ్ళిన తర్వాత రీతు ట్రాక్లో పడ్డారు వీళ్ళు, గేమ్ ట్రాక్లో కాకుండా మెయిన్గా. సో అప్పుడు నాకు అనిపించింది ఆఫ్టర్ that like Emmanuel వచ్చిన తర్వాత అంతా బాగుంది. I mean like game play చాలా బాగుంటుంది, చాలా ఫ్రెష్గా చాలా ఆర్గానిక్గా ఉంది.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కనిపించట్లేదు, ఎలా చూస్తారు?
సో పులిహార కలుపుతున్నారు అంటున్నారు, మీకు ఎలా అనిపించింది? పులిహారలా ఉందా?
ఎగ్జాక్ట్లీ బ్రో, చూసిన అందరికీ అదే అనిపించింది. మీరు అడిగారంటే నన్ను మీకు అనిపించింది కదా, సేమ్ అదే నాకు అలాగే అనిపించింది. పులిహోర ఈ లవ్ ట్రాక్లోనే ఉన్నారు, గేమ్ ప్లే ఎక్కువ ఉండట్లేదు, సో గేమ్ ఎక్కువ ఆడట్లేదు. సో నా సేమ్ నాకు అదే అనిపించింది.
సో అమ్మాయిలను ఓదార్చడానికి బిగ్ బాస్కి వెళ్ళారా పవన్ కళ్యాణ్ గారు?
ఎగ్జాక్ట్లీ బ్రో, గేమ్ ఆడుతూ కూడా చేసుకోవాలి. ఓన్లీ అమ్మాయిలే ఇంకా నో ఓదార్చడం అంటే అసలు ఆమె ఎందుకు ఏడుస్తుందో తెలియదు, ఎందుకు బాధపడుతుందో తెలియదు, ఫేకో తెలియదు, నిజమో తెలియదు. చూసడానికి మాత్రం ఫేక్లోనే ఉంటుంది, ఎలా ఓదారుస్తారు అది నాకు తెలియదు ఎందుకు జరుగుతుంది అనేది.
రీతుది బయట ఒక బయట ఇన్సిడెంట్ నడుస్తుంది, దాని మీద
ఇన్సిడెంట్ నడుస్తుంది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏ ఇన్సిడెంట్
అదే బయట ఒక పర్సన్ తోటి లవర్ తోటి
పెళ్ళైన పర్సన్
రీతు
తిరుగుతున్న రీతు చౌదరి,
తోటి
అది నాకు పూర్తిగా తెలియదు బ్రో. నేనైతే చూశాను, ఆ అబ్బాయి ఏమో వాళ్ళ వైఫ్ది తప్పు అని చెప్పి చెప్తున్నాడు హస్బెండ్, వాళ్ళ వైఫ్ ఏమో అమ్మ ఆ అబ్బాయి తప్పు అని చెప్తుంది. మధ్యలో రీతు ఉంది, మరి వీళ్ళది ఎంతవరకు నిజం ఇంకా బయటికి రాలేదు కదా నిజ నిజాలు. సో దాన్ని బట్టి ఇన్ ఫ్యూచర్ మనకు తెలుస్తుంది యాక్చువల్లీ ఎవరిది మిస్టేక్ అనేది.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు అనుకున్నా? ఈ వీక్
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఈ వీక్ not sure bro, నేనైతే అది చెప్పలేను.
అంటే ప్రియా ప్రియా గారు ఎలిమినేట్ అయ్యారని చెప్తున్నారు, అది ఫేరేనా?
ప్రియా గారు ఎలిమినేట్ అయ్యారనేది మేబీ ఫేర్ అవ్వచ్చు, అన్ఫేర్ కూడా అవ్వచ్చు బ్రో, అది నేను చెప్పలేను.
మీకెవరు కావాలి అసలు? ఈ
ఫ్లోరా ఫ్లోరా ఎలా ఉంది ఈ వీక్? కాస్త గేమ్ పెంచింది అనుకున్నా,
పర్లేదు bro, compare to previous weeks ఇంతకుముందు అంత ప్లే లేదు, ఆ గేమ్ ప్లే లేదు, బట్ ఈ వీక్ అయితే కొంచెం పర్లేదు. సో అలా ఇంప్రూవ్ చేసుకుంటే బెటర్.
గ్లామర్ డోస్ నచ్చిందని.
పర్లేదు బ్రో, అమ్మాయిలు అందరూ ఎలా ఉన్నా అందంగా కనబడతారు కదా, సో పర్లేదు.
దివ్య దివ్య వచ్చింది కదా కొత్తగా, ఏమన్నా ఆడుతుంది అంటారా?
Nikhita Divya wild card entry.
Wild card entry
Nikhita Divya wild card entry చూడాలి బ్రో, ఇప్పుడే కదా వచ్చింది రీసెంట్గా, సి ఫ్యూచర్ ఇంకా చూడాలి.
అంటే అది కరెక్టేనా?
తను
దివ్యని పంపించడం, ఓట్ తక్కువ వేసిన వాళ్ళని
ఆ ఓట్స్ తక్కువ వేసినా పంపారు, అది నాకు అంత కరెక్ట్ అనిపించలేదు. సో చూడాలి మరి అది ఎలా జరిగిందో మనకి తెలియదు
తనుజ
సో సంజ సంజన గారు దివ్య సామాన్లన్నీ దొంగలిచ్చారు కదా, ఎలా అనిపించింది?
కదా ఏ రకంగా.
ఆవిడ ఎలా అనిపించింది అంటే ఏం చెప్తాం బ్రో, ఓకే వాళ్ళు చిన్న టాస్క్ పరంగా వాళ్ళకి అది కరెక్ట్ కాదు, బట్ it's happen.
కరెక్టేనా అది?
Okay, Tanuja innocent గా యాక్ట్ చేస్తుంది అంటున్నారు, మీకు ఎలా అనిపించింది?
ఇన్నోసెంట్గా యాక్ట్ చేసి she innocent అనిపిస్తుంది నాకు కూడా. అంటే ఇన్నోసెంట్గానే ఉంది, అది తను యాక్ట్ చేస్తుందో తన ఒరిజినల్ క్యారెక్టర్ అనేది మనకు తెలియదు. సో నేను దాన్ని ఏం చెప్పదలుచుకోలేదు, తెలియదు కాబట్టి.
ఓకే, ఉన్న వాళ్ళు టాప్ ఫైవ్ ఎవరు వెళ్తే బెటర్?
నాకున్న వాళ్ళు అయితే ఇమాన్యువల్ అయితే ఉంది.
నాకు
ఇమాన్యువల్ అని వెళ్తే that is better అని నా ఒపీనియన్. తను విన్నర్ కూడా ఇమాన్యువల్ అండ్ భరణి, తర్వాత Bharani and Suman Shetty as well.
ఓకే, విన్నర్ విన్నర్ కూడా Suman Shetty.
So
Suman Shetty గారి గురించి ఏం చెప్తారు, ఎలా అనిపిస్తుంది?
Suman Shetty గారి గురించి ఏం చెప్తాను, బాగానే ఉంది ఆట, గేమ్ ప్లే అన్ని ఫైన్ బాగానే ఉంది.
అంటే అందరూ ఆయననే టార్గెట్ చేస్తున్నారు కదా హౌస్ లో, సో ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
టార్గెట్ చేస్తున్నారు, టార్గెట్గానే చూస్తాం, ఇంకెలా చూస్తాం.
అంటే ఒక మనిషిని, వీక్ మనిషిని ఆయన వీక్
వీక్ మనిషిని అలా చేయకూడదు. ఒక మనిషిని టార్గెట్ చేసి ఓకే వీక్ ఉన్నాడు ఇతను పంపించేద్దాం, ఇతను మాత్రమే లైక్ ఇది ఎలిమినేట్ అయ్యేలా చూడడం అన్నది కరెక్ట్ కాదు. సో అది చూడాలి, తర్వాత గేమ్లో చూడాలి వాళ్ళు చేసేది కరెక్ట్ అన్నది.
అంటే నాగార్జున గారి హోస్టింగ్ ఎట్లా ఉంది? ఫేర్ గా ఉందా?
హోస్టింగ్ ఫేర్గానే ఉంది, బాగుంది, it's good.
Suman Shetty గారిని టార్గెట్ చేసిన వాళ్ళందరూ ప్రతి వీక్ ఒకరు బయటికి వెళ్ళిపోతున్నారు అని చెప్పి టాక్ నడుస్తుంది, మీరేమంటారు?
అనుకుంటున్నారు పదండి.
తెలీదన్నా, చూడాలి ఎవరెవరు వెళ్తున్నారు. నెక్స్ట్ వీక్ చూసి చెప్తాను నిజంగా వెళ్తున్నారా లేదన్నది.
ఉమ్.
పాయింట్ అవుట్ కూడా చేసింది.
మంచి పాయింటే కదా అది.
మంచి మంచి పాయింట్ అంటే నీ విషయంలో మంచి పాయింట్.
ఆ,
ఇప్పుడు అందరూ అలాగే ఉండాలి.
ఆ,
ఈయన గొడవ పెట్టుకుని చేస్తే ఎవడు తింటాడు? తిన్ ఇప్పుడు మన ఎవరికైనా పెట్టినప్పుడు కూడా హ్యాపీగా పెడతాం.
అవును.
ఇప్పుడు వాడికి హ్యాపీనెస్ లేనప్పుడు
ఇప్పుడు ఆ మాట అన్నది ఆయనే కదా.
సంజన గారు అన్నారు అంటున్నాను, ఆ ముందు అన్నది ఆయనే.
ఫస్ట్ ఫస్ట్ తనుజ గారిని చిరాకు పడుకుంటూ పెడుతుంది అది ఇదని అన్నారు. ఇప్పుడు ఆయనే అట్లా చేస్తున్నాడు.
అదే అన్న ఆయన ఆయన అన్న మాట మీద స్టాండ్ తీసుకోలే కదా.
ఆ,
ఇప్పుడు ఆయన అన్న మాట మీద స్టాండ్ తీసుకుని మాట్లాడి అదే పని చేస్తే will good will ఇస్తారు.
ఉమ్, ఆ,
అంతేగాని ఆయన మాట చెప్పి వేరు చేసేది విధానం వేరేగా ఉంటే ఎలా ఉంటుంది?
ఉమ్.
ఒప్పుకోరు కదా.
ఓకే, నీకు ఫేవరెట్ కన్సిస్టెంట్ ఎవరు?
అన్న ఫేవరెట్ తనుజ అన్న.
తనుజ గారు.
ఫ్లోరా గేమ్ స్పీడ్ పెంచింది అంటున్నారు.
అన్న ఫ్లోరా గారు అయితే ఫ్లోరా గారు అయితే ఆడుతున్నారు
ఫ్లోరా
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు స్టెప్ బై స్టెప్ వస్తున్నారు. ఫస్ట్లో వాళ్ళకి కొత్తగా ఉంటుంది కదా, మీకు అలాగే ఉంటుంది.
సో తనుజ గురించి ఏం చెప్తారండి?
తనుజ
తనుజ గారు అయితే యాక్చువల్ కామెడీ చేస్తున్నారు. హిమానియల్కి, తనుజ గారికి అండ్ భరణి గారికి ముగ్గురికి ఓ టైప్ ఆఫ్ కామెడీ నడుస్తుంది మంచి.
ఉమ్. సో మంచి గ్యాంగ్ అయితే.
అంటే చాలా మంది ఇన్నోసెంట్ గా యాక్ట్ చేస్తుందని చెప్తున్నారు, మీరేమంటారు?
అంటే నేను అంత ఇన్నోసెంట్ కింద అబ్జర్వ్ చేయలేదు. అంటే ఎవరో రీతు గారు అండ్ మన కామనర్స్ ఇద్దరితో వాళ్ళు జరుగుతుంది ఏది మనకు తెలియదు, అంత అలా చూడం.
సో ఎట్లా ఎట్లా ఆడుతుంది తనుజ గురించి ఏం చెప్తారు?
తనుజ గారు ఆడుతున్నారు. ఇంకా మనకు స్టార్టింగ్ ట్వంటీ డేస్ అయి ఉంటుంది గట్టిగా అయితే ఇంకా అవుతుంది.
ఎందుకు ఎందుకు తనుజ గారు అంటే చాలా మందికి ఇష్టం పెరిగిపోతుంది? సీరియల్ ఆర్టిస్ట్ అయినా ఇట్లా?
సీరియల్ ఆర్టిస్ట్ అనే కదన్న, జస్ట్ జెన్యున్గా ఉండి అంటే చూసేవారికి ఒక గుడ్ ఇంప్రెషన్ వస్తుంది.
ఓకే, ఉన్న వాళ్ళు నెక్స్ట్ ఎవరు ఎలిమినేట్ అయితే బెటర్ అనుకో?
ఉన్న వాళ్ళ అది మనం చెప్పలేము, ఆడియన్స్ మీద బేస్ అయ్యి ఉంటుంది.
నీకెవరు కావాలని ఉంది వీళ్ళొద్దురా బాబు మళ్ళీ బిగ్ బాస్ కి?
ఫ్లోరానా?
ఇప్పుడు అందరూ కామనర్స్ ఉన్నారు వన్ మరి అవునా కదా.
సో కొత్తగా వచ్చిన దివ్య నీకు ఎలా ఆడుతుంది?
దివ్యానికి దగ్గర నిన్న వచ్చారన్న. మహా అయితే వన్ డేలో ఆమెను జడ్జ్ చేసి చెప్పలేము ఇలా ఆడుతుంది అలా ఆడుతుంది అని. బట్ ఆవిడైతే కొద్దిగా బేస్
సో దమ్ము దమ్ము తగ్గింది ఏమన్నా?
ఈ వీక్ నేను తగ్గించింది అన్న దమ్ము.
ఎందుకు అర్థమైపోయింది నాకు మామూలుగా అయిపోయిపోతుంది.
అదే బేసిక్గా ప్రతి ఒక్కళ్ళు చెప్తే పర్లేదు, ప్రతి ఒక్కరు అదే పాయింట్ అవుట్ చేస్తే ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఎవడైనా తగ్గాల్సిందే అంతే.
సో ఈ మా సంజన గారు హెల్మెట్ అయిపోయారు కదా, హెల్మెట్ అయ్యారా?
సంజన సంజన గారు వాళ్ళు ఆలోచించే విధానం కానీ వాళ్ళు చెప్పుకునే మాటలు కానీ వేస్ట్ అన్నారు.
ఎందుకు?
ఎందుకంటే ఆవిడ ఆవిడ ఆవిడలాగా ఉంది, కొత్తగా ఏం మారలేదు ఆవిడ. వీళ్ళు చూసే విధానం తప్పంది.
సో ఇమాన్యుల్ బాగా కంటతడి పెట్టుకున్నాడు, ఎమోషనల్ అయిపోయాడు, ఎట్లా చూడొచ్చు?
అంటే మదర్స్ అనేది ఏదో జస్ట్ అలా అనుకున్నారు కదా, అది ఫీల్ అయ్యాడు అంతే. బాగా
ఈరోజు కంటెంట్ కోసం చేస్తున్నాను అనుకుంటా.
కంటెంట్ కోసం చేస్తే మనం చూస్తాం ఎటన్నా తెలిసిపోద్ది కదా.
Hello brother, hi.
Hi.
Bigg Boss చూస్తున్నారా?
ఈ సీజన్ అయితే ఎవరెవరు ఉన్నారో తెలియదు, బిగ్ బాస్ కూడా చూడట్లేదు.
ఎందుకని?
పెద్దగా పెద్దగా ఇంట్రెస్ట్ కూడా ఉండదు, అది టైం వేస్ట్ కదా.
సో ఓకే, ఎట్లా ఉంది బిగ్ బాస్? దీనివల్ల అసలు ఏమన్నా యూస్ ఉందంటావా ఎంటర్టైన్మెంట్ గా పరంగా కానీ ఏమన్నా?
ఏం లేదు, ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. దీని మీద ఎంటర్టైన్మెంట్ అని స్పెషల్గా అంటే కొంచెం ఫ్రీగా ఉన్న వాళ్ళు, లేకపోతే కొంచెం డిపెండ్స్ వాళ్ళ డిపెండ్స్ ప్రియారిటీ చూసా చూసే వాళ్ళు చూస్తారు. లాస్ట్ టైం నేను చూశాను, లాస్ట్ టైం కొంచెం బెటరే. ఈసారి అసలు టైం లేదు నాకు చూడడానికి కూడా, అంత స్కోప్ లేదు, అంత ఎనర్జెటిక్ కూడా అంత ఎవరు నాకు అనిపించలేదు. మరి చూస్తే నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే అక్కడక్కడ వాట్సాప్ స్టేటస్లో కొంతమంది పెడుతుంటారు కదా బిగ్ బాస్ గురించి. ఈసారి అంత హిట్ అయింది అని అనుకోవట్లేదు నేను బిగ్ బాస్.
ఓకే, కంటెస్టెంట్స్ ఎలా ఉన్నారు?
అదే చెప్తున్నా, అసలు ఈసారి కంటెస్టెంట్స్ ఎవరు ఆ ఒక్క ఇన్స్టాగ్రామ్లో బృందావన్ కాలనీలో చేస్తారు కదా సినిమాలు, అతను ఒక్కడు ఇన్స్టాగ్రామ్లో చూశాను అంతే, మిగతా వాళ్ళ గురించి పెద్దగా ఐడియా లేదు.
అసలు చూడలేదు ఎక్కడ. అవును, సుమన్ శెట్టి. ఓకే, ఏంటి మీ ఒపీనియన్ ఏంటి ఈ షో మీద?
ఒపీనియన్ ఏంటి అంటే జస్ట్ లైక్ ఎంటర్టైన్మెంట్ పర్పసే కదా జనరల్గా. So it's like Dhee show ఇవన్నీ ఎలా అయితే ఎంటర్టైన్మెంట్ షోలో ఉన్నాయో సేమ్ ఇది కూడా ఎంటర్టైన్మెంట్ షో కింద కన్సిడర్ చేయొచ్చు మనం.
లేదంటే అతను ఆడి పొజిషన్ బాగుంటుంది, అతని లైన్.
ఓకే, సంజనా గారిని సీక్రెట్ రూమ్ లోకి పంపించారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఆవిడ మంచి ఆవిడే కానీ కొంచెం కామెడీగా ఉంటుంది ఆవిడ సార్.
ఓకే, సో ఓవరాల్ గా ఇప్పుడున్న వాళ్ళు గేమ్ సరిగ్గా ఆడట్లేదు అంటే ఎవరి పేరు చెప్తారు?
పనిలో బాగా ఐక్యతగా బాగానే మాట్లాడతారు అంతే, బాగా చేస్తారు.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు బిగ్ బాస్?
అందులోన ఇమ్మానుయేల్ గారు గెలుసు, లేకపోతే ఇమ్మానుయేల్ గారు అంటే బాగా ఫ్యామిలీస్ బాగా చేస్తున్నారు.
ఎందుకని ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ అంటున్నారు? కామెడీ బాగా చేస్తున్నారా? ఓకే, సుమన్ శెట్టి గేమ్ ఎలా ఉంది?
సినిమా చూసి అది బాగానే ఉంది. ఓకే.